ప్రతి అక్క చెల్లెమ్మ తన కాళ్ళ మీద తాను నిలబడేట్టుగా ఆ అక్క చెల్లెమ్మ ముఖాన ఎప్పుడూ చిరునవ్వులే ఉండాలన్నది నా కల, అది నా లక్ష్యం.
విద్యార్థులు విద్యార్థులకు ఫీ బకాయిలు ఏడు వేల కోట్లు పెండింగ్, వాళ్ళకి అందాల్సినటువంటి వైద్యం ఈ రోజు అవి కూడా ఈ రోజు ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి పరిస్థితి. వీటన్నిటికీ కూడా జగనన్న వచ్చిన తర్వాత మాకు మంచి జరుగుతుందని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజు మేమందరం కూడా జగనన్న ముఖ్యమంత్రిని చేసుకునేంత వరకు కొండేపిలో ఈ రోజు మేము అవిశ్రాంతంగా పోరాటం చేస్తాం.
ఏ ఒక్క రైతన్నా కూడా వ్యవసాయం వల్ల నష్టపోయాననే చెప్పే పరిస్థితి రాకూడదు. వ్యవసాయాన్ని పూర్తిగా మార్చాలన్నది నా కల, అలా చెయ్యాలన్నది నా లక్ష్యం.
ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో కొండేపిని గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఇక్కడ ఎగరేసి జగనన్నకు కొండేపి నియోజకవర్గానికి కానుక ఇవ్వడానికి మేమందరం కూడా శాయశక్తులు కృషి చేస్తామని ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకు మాటిస్తూ మరొక్కసారి జగనన్న నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఆయన ఉండాలి.
ఇక ఏ ఎస్సీ, ఇక ఏ ఎస్టీ, ఇక ఏ బీసీ, ఇక ఏ మైనారిటీ పేదరికం వల్ల ఎదగలేకపోయాడు అనే పరిస్థితి ఉండకూడదు. అలా చేయగలిగితేనే వారి ప్రపంచం మారుతుంది. అలా మార్చాలన్నది మీ బిడ్డ కల, మీ బిడ్డ సంకల్పం.
ఈ రాష్ట్ర మరి భవిష్యత్ మరి భాగ్య ప్రదాత ఆయన, అందరం కూడా ఒక దార్శనికుడు. ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా డాక్టర్ గారు చెప్పారు, మళ్ళీ చెప్పాల్సిన పని లేదు, అందరూ అనుభవించినాం. కాబట్టి దానికోసం మేము ఎదురు చూస్తూ మళ్ళొక్కసారి హ్యాపీ బర్త్డే టు జగనన్న. జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.